నా ఆలోచనను, నా సంకల్పాన్ని నేను మన ఎమ్మెల్యే గారి మాధవి గారికి ఎప్పుడు చెప్తా ఉంటా. క్లీన్ కడపగా తయారు చేయాలా, ఒక అభివృద్ధి చెందిన కడపగా తయారు చేయాలా, ఒక ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసినావు ఈ పనులు అని చెప్పి ఒక మార్కు వేయించుకునే విధంగా నువ్వు నిరంతరం పనిచేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దాంట్లో భాగంగా స్వచ్ఛ కడప కార్యక్రమాన్ని ఒకటి డిజైన్ చేశాను. ఆ స్వచ్ఛ కడపలో వారానికి రెండు రోజులు పొద్దున ఆరు నుంచి తొమ్మిది గంటల వరకు ఒక్కొక్క డివిజన్ తిరిగి అక్కడ ముఖ్యంగా పేరుకుపోయిన చెత్తను, డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేయాలా. అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు పోల్లు, ఇవన్నీ కూడా ఎన్నో రకాల చిన్న చిన్న సమస్యలు, ఆర్థికేతర సమస్యలు, ఇవన్నీ కూడా సాల్వ్ చేసేదానికి వారానికి రెండు రోజులు తిరుగుతున్నాం. అప్పుడప్పుడు ఒక్కొక్కరు వారంలో ఒక రోజు మిస్ అయినా ఒకరోజు ఖచ్చితంగా తిరుగుతున్నాం. ఈ డిసెంబర్ లోపల యాభై డివిజన్లు పూర్తి చేసి రేపు మార్చి నాటికి లోకల్ బాడీ ఎన్నికల్లో కడప నగరాన్ని మనము స్వచ్ఛ కడపగా తయారు చేసినామని చెప్పి మనం ప్రజల్లోకి పోవాలా, యాభైకి యాభై కార్పొరేటర్లు మనం గెలవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉంటాను.
విజయం సాధించి సంవత్సరం తర్వాత మనం అందరం ఇక్కడ కలుసుకుంటున్నాం విజయోత్సాహంతో. ఈరోజు కడప నియోజకవర్గం మినీ మహానాడు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ముఖ్య అతిథిగా విచ్చేసిన రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డి గారికి, polit bureau member, Kadapa parliament president గారికి, అలాగనే జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, అలాగనే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎన్ గోవర్ధన్ రెడ్డి గారికి, ఎస్ గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగనే కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రసాద్ గారికి, రాంప్రసాద్ రెడ్డి రాలేదు కదా,
రాలేదు రాలేదు లేని వాళ్ళని పిలిచారు.
మరి నువ్వు ఇంటికి కొట్టాలి కదా. అలాగనే తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గ అబ్జర్వర్ పత్తిపాటి కుసుమ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకందరికీ
అంతేలే చెప్పినారు.
దుర్గాప్రసాద్ పేరు చెప్పినా కదా, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కడప నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్త తరపు నుంచి ఈ సమావేశానికి వచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అనేక సమస్యలు, కష్టాలు, నష్టాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు, ఎక్స్టార్షన్స్, అవమానాలు, అవహేళనలు మనము ఈ యొక్క ఎలక్షన్స్ పోకముందు అనుభవించినాము. అందులో నుంచే మన కసి మొదలైంది. కరెక్టా కాదా? దాదాపు ఇరవై సంవత్స ఇరవై సంవత్సరాల నుంచి కొంతమంది కబంధ హస్తాలలో ఈ యొక్క కడప నియోజకవర్గం కడప నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి, కేసులు బనాయించి, వాళ్ళని వేధింపులు గురి చేసి, వాళ్ళను నష్టాలకు కష్టాలకి ఎంతో అవమానాలకి గురి చేసి ఈరోజు వాళ్ళందరూ తెరమరుగైనారు. దీనికి కారణం ఏంటంటే మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమందరం ఏకతాటిగా ఈ పో పోరాటం చేసినాం కాబట్టి మనకి ఇది సాధ్యమైంది. ఇదే ఐకమత్యం, ఇదే ఏకాగ్రత, ఇదే ప్రజలకు సేవ చేయాలనే భావనతో మనం ముందు ముందు రాబోయే అన్ని సంవత్సరాలు మనం ఇక్కడ మనం గెలుపొందాలా, అదే ఒక్క నిదానంతో ఈరోజు కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు ముందుకెళ్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. మన ఎలక్షన్స్ లో మనతో పాటు మన మధ్యన ఉన్న ఒకరిద్దరు కుతంత్రులు కూడా మనకు ద్రోహం చేసినారని మనందరికీ తెలుసు. మన కండువా కప్పుకున్నారు. రాత్రిపూటపై ఆ పార్టీ వాళ్ళతో, ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేలతో, ఆ పార్టీ నాయకులతో అండర్ గ్రౌండ్ అగ్రిమెంట్ చేసుకొని మనకు ఓటేయకుండా ఆ పార్టీకి ఓటేయమని చెప్పిన పెద్ద మనుషులు కూడా మన మధ్య తిరిగినారు. వాళ్ళను కూడా దాటుకొని మనం ముందుకు వచ్చాము. వాళ్ళ ప్రలోభాలకి గురి కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలిచారంటే కారణము ఇలాంటి ద్రోహుల మాట వినకుండా ముందుకు వచ్చారు కాబట్టే మనం ఇక్కడ గెలవగలిగినాము. ఈ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మళ్ళా తిరగడం మొదలు పెట్టారు. ఆ రోజు ఫ్యాన్కు ఓటేయమన్నారు, ఈ రోజు మళ్ళా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామని మళ్ళా మన మధ్యన దూరడానికి మొదలు పెడతారు. అట్టంటోళ్ళని ఒక్కరిని కూడా లోపలికి రానియకుండా ఆపాల్సిన అవసరము, ఆవశ్యకత ఈ కడప నియోజకవర్గంలో ఎంతగానో ఉంది. ఇలాంటి ఒక్క ఊసరు వెళ్ళి ఇలాంటి ఒక్క ఊసరు వెళ్ళి చాలు మన నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి, మళ్ళా మనల్ని అధోగతి పాలు చేయడానికి. ఈరోజు కొత్త రక్తం ఉరకలేస్తా ఉంది. మొత్తం యువకులే. యువకులని ముందుకు తీసుకుపోయి కొత్త శకానికి నాంది పలకాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలాగనే పెద్దలు, సీనియర్ నాయకులు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ని, వాళ్ళ యొక్క అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని వాళ్ళ సలహాలతో ముందుకు అవసరం ఉంది. ఈరోజు ఎవరు ఏ సహాయం కోసం వచ్చినా మనము మన మన పార్టీ ఆఫీస్.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.